అందరికీ నమస్కారం. ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గం యురేనియం ఎఫెక్ట్ అనేకమైనటువంటి సమస్యలతో చాలా ఇబ్బంది పడుతూ, అలాగే ముఖ్యంగా కొట్టాల గ్రామం, ఎందుకంటే అది టైల్ బాండ్కు చాలా దగ్గరగా ఉంది. అంటే టైల్ బాండ్ అంటే ఏదైతే యురేనియం ప్రాజెక్టులో ఉండే వ్యర్థం అంతా కూడా అక్కడికి రోజు ఇన్ని టన్నుల చొప్పున అక్కడ స్టోర్ చేయడం జరుగుతుంది. ఆ టైల్ బాండ్ నుంచి ఆ తర్వాత వీచే గాలులు కానీ, ఆ తర్వాత దాని రేడియేషన్ అంతా కూడా కొట్టాల గ్రామం మీద ఆ భారం అంతా ఎక్కువగా పడతా ఉంది. ఇంకోటి ప్రధానంగా బర్నింగ్ ప్రాబ్లం ఏంటంటే టైల్ బాండ్ విషయము ప్రతి సంవత్సరం కూడా అన్అఫీషియల్గా వీళ్ళు సమస్య వస్తుంది, అంటే వ్యర్థం అంతా ఎక్కువ అవుతుంది కాబట్టి అది సమస్య వస్తుంది కాబట్టి దాని హైట్ పెంచుతూ పోతూ ఉన్నారు. హైట్ ఎక్కువ అంటే ఇప్పుడు రెండు కొండల మధ్య ఉంది, అది హైట్ ఉపరితలం పెరిగే కొద్దీ వాటి వైపు నుంచి వచ్చే గాలుల వలన ఈ గ్రామ ప్రజలు చాలా నష్టపోతూ ఉన్నారు. కాబట్టి ఆ హైట్ పెంచొద్దండి, మా గ్రామంలో ఉండే మా భూములు అన్నీ తీసుకొని మాకు R&R ప్యాకేజీలో మాకు వేరే చోట చూపిస్తే మేము ఈ ఊరు వదిలిపెట్టి వెళ్తాము, ఎందుకంటే ఈ రేడియేషను ఇదంతా మేము తట్టుకోలేకపోతున్నామని గత 4-5 సంవత్సరాల నుంచి రైతులు అక్కడ అడుగుతూ ఉండడము, వాళ్ళు ఇక్కడ ఉండే కలెక్టర్ల దృష్టికి దాన్ని తీసుకుపోయి వాళ్ళు ప్రతిసారి హైట్ పెంచుకుంటూ వీళ్ళను మభ్యపెడుతూ ఈ ప్రాసెస్ ఇలాగే జరుగుతూ పోతూ ఉంది. దీనికి ఒక శాశ్వతమైన పరిష్కారం, ఒక పర్మనెంట్ సొల్యూషన్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కలెక్టర్ గారు గ్రామస్తులతో అందరితో మీటింగ్ పెట్టడం, మాకు కలెక్టర్ గారు స్పష్టంగా చెప్పడం ఏంటంటే ఈరోజు సాయంత్రమే ఆయన ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తున్నాడు. అంటే కనం కింద కొట్టాలలో ఉండే సర్వే నెంబర్లోని ప్లస్ మొబ్బుచింతలపల్లిలోని కొంత పార్ట్ దాదాపు 450 ఎకరాలను 450 ఎకరాలను వచ్చేసి సర్వే నెంబర్ ప్రకారం నోటిఫై చేసి తప్పకుండా వాళ్ళ భూములన్నింటినీ తీసుకుంటున్నాము. తర్వాత R&R package వలన అర్బన్ అంటే పులివెందులకు దగ్గరలో ల్యాండ్ కూడా చూసి R&R ప్యాకేజ్తో 250 స్క్వేర్ యార్డ్స్తో వీళ్లకు ఇల్లు కట్టుకునే దానికి, తర్వాత అలాగే స్టార్టింగ్లో ఏదైతే ప్రామాణికంగా తీసుకొని ఆ కుటుంబ సభ్యులకు భూమి కోల్పోయిన వారికి ఉద్యోగాలు ఇస్తున్నారో అదే రకమైన ఫెసిలిటీ ఉద్యోగాలతో పాటు అన్ని కల్పిస్తామని చెప్పారు. కానీ ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే ఈ రకంగా చెప్పి వాళ్ళు ఉండే టైల్ బండ్ను మళ్ళీ హైట్ పెంచుకొని వాళ్ళ పని జరుపుకుంటూ పోతూ మమ్మల్ని మభ్యపెడతారు, దీనికి లేదంటే దానికి క్లియర్గా ఈరోజు కలెక్టర్ గారు ఈ రోజు నోటిఫికేషన్ ఇస్తాము. టైల్ బాండ్ ఏదన్నా అక్కడ మరమ్మతులు ఉంటే చేసుకోండి, కానీ దాని హైట్ పెంచేదానికే లేదు. మీరు 5 మీటర్ల ఎత్తు పెంచాలన్నా కూడా మేము కొట్టాల విలేజ్లోని భూములన్నింటినీ కూడా అక్వైర్ చేసిన తర్వాతనే మీరు హైట్ పెంచుకోవాలని కలెక్టర్ గారు స్పష్టంగా చెప్పడం, దీనికి గ్రామస్తులంతా కూడా ఆమోదం తెలపడం జరిగింది. కాబట్టి మేము మీ ద్వారా ఈ గ్రామస్తుల తరఫున కలెక్టర్ గారికి కూడా మీరు ఏదైతే మాకు ఇప్పుడు ప్రామిస్ చేశారో ఆ ప్రామిస్ అమలు అయ్యే విధంగా చూడాలా, ఖచ్చితంగా అమలు చేస్తారని కూడా మాకు నమ్మకం ఉంది తప్పకుండా.
యూపీఐఎల్ అధికారులు ఏమన్నారు?
ఈసీఎల్ కూడా మీతో పాటు వచ్చారా వాళ్ళు?
ఈసీఎల్కి సంబంధించినటువంటి ఆ తర్వాత జిఎం గారు కూడా జనరల్ మేనేజర్ వచ్చారు. ఇంకా ఇద్దరు ఉద్యోగులు కూడా నవీన్ అని ఇంకా వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళందరి సమక్షంలో చాలా డెప్త్గా డిస్కషన్ జరిగింది. ఇంకో పాయింట్ కూడా చెప్పడం మర్చిపోయినాను. ఒక రైతుల తరపున ఒక ముగ్గురిని, తర్వాత నన్ను తీసుకుపోయి వాళ్ళ సిఎండి ఎవరైతే ఉన్నారో ఇక్కడ జరిగిన మినిట్స్ అంతా కూడా వాళ్ళ సిఎండి ఎవరైతే ఉన్నారో బాంబేకి కానీ ఢిల్లీకి కానీ వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకొని మేము ఈ రకంగా వీళ్ళకి మాట ఇచ్చాము, ఈ రకంగా ఉంది, మీరు ఏప్రిల్ మేలోగా వాళ్ళ భూములు అక్వైర్ చేయాల్సిందే, మీరు హైట్ పెంచుకోవాలంటే 5 మీటర్లు వీళ్ళ భూములు అక్వైర్ చేసిన తర్వాతనే చేస్తామని వాళ్ళ అటామిక్ ఎనర్జీకి సంబంధించిన సిఎండి కూడా రైతుల తరపు నుంచి ఇద్దరు ముగ్గురు ప్రతినిధులను తీసుకెళ్ళి మాతో పాటు కలెక్టర్ కూడా వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకొని అక్కడికి వచ్చి వాళ్ళ ముందర వాళ్ళతో సహా కూడా అంటే వాళ్ళతో కూడా అసూరెన్స్ ఇప్పిస్తామని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఒక ఇన్ని రోజుల నుంచి జరిగిన దానికి ఈ మీటింగ్ నాకు తెలిసి ఒక మంచి పరిష్కారము, దీనికి శాశ్వతమైనది వస్తుంది. వాళ్ళు 100% చేయించే బాధ్యత మేము కూడా, ఎందుకంటే ఇప్పుడు ఈ పార్టీలో ఉన్నాం కాబట్టి మా కలెక్టర్ గారు మీద మాకు నమ్మకం ఉంది, తప్పకుండా చేస్తాడు. 100కి 100% ఈ సమస్య శాశ్వతమైన పరిష్కారం కుదురుతుంది.
కొట్టాలంటారు. అది కదిరి పాత రూటు. నా పేరు సుహాసిని. మాకు వచ్చేసి ఊర్లో సమస్య నొప్పులు, గర్భవతులకు నిలబడటం లేదు. వైట్ చార్జు, తెల్ల చార్జు, ఇవి ఎర్ర బట్టలు, అవి డెలివరీ మామూలుగా డెలివరీ కూడా పిల్లల్ని తీసుకొచ్చుకోవాలన్నా ఇబ్బందిగా ఉంది మాకు. పిల్లలను పెళ్ళి చేయాలన్నా కూడా ఈ ఊరికి ఇయ్యము, మేము చేయము, మాకు అవసరం లేదు, ఆ ఊరికి వద్దు మాకు అని చెప్పి అంటున్నారు. పిల్లలు చిన్న పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు లేనిపోని కడుపు నొప్పికి ఆపరేషన్లు చేయించుకుంటున్నారు. వైట్ ఛార్జ్కి గర్భసంచి తీపించుకొని ఎంతమందో లేనిపోని సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఆ చిన్న పిల్లలు వచ్చేసి మా కాళ్ళు నొస్తున్నాయి, చేతులు నొస్తున్నాయి అని అంటున్నారు. నవ్వలు, ఒళ్ళంతా నవ్వలు, గుల్లలు లేయడము, అవి బరుక్కుంటా చేసుకుంటా హాస్పిటల్ అమ్మడి పోతే కొద్ది రోజు ఆ రోజు తగ్గుతుంది, రెండో రోజు మళ్ళీ మామూలు అయిపోతుంది. ఎంత చూపించుకున్నా బాగా కావడం లేదు. లేనిపోని జబ్బలతో మా అవ్వకు థైరాయిడ్ వచ్చి ఆమె కూడా చనిపోయింది. ఆ పశువులకు చాలా ఇబ్బందిగా ఉంది, పశువులు కూడా చనిపోతున్నాయి. దానివల్ల సమస్య ఎక్కువ ఉంది సార్. న్యాయం జరగాలని మేము వచ్చినాం సార్.
అంటే మీకు న్యాయం చేయాలంటే ఆ ఊరును తరలించాలి, అంతేనా?
మాకు న్యాయం జరగాల. తరలించండి సార్. మాకు ఆ ఊరు నుంచి వేరే ఊరికి తరలించి మాకు ఉద్యోగాలు అందించేసి ఆ భూమి తీసుకుంటే కనుక మేము వెళ్తాం సార్.
కడప జిల్లా వేముల మండలం కేకే కొట్టాల గ్రామ వాసి నేను. నా పేరు మోహన్. మేము ఒక రైతు. 2009లో అక్కడ ప్లాంట్ స్టార్ట్ అయిన తర్వాత 2018కి ప్రొడక్షన్ ఎక్కువ రావడం వల్ల దాదాపు టైలింగ్ పనిలో వ్యర్థ పదార్థాలు లక్షల టన్నుల్లో నింపినారు. నింపిన తర్వాత అప్పుడు వచ్చిన వర్షాల ప్రభావం వల్ల గ్రౌండ్ వాటర్ సీపేజ్ అయ్యి అక్కడ లోకల్లో ఏ అందుబాటులో ఏ విలేజెస్ అయితే ఉంటాయో టైలింగ్ పాండ్ ఆనుకొని కేకే కొట్టాల కావచ్చు, ఎంసీపల్లె కావచ్చు, గ్రౌండ్ వాటర్ మొత్తం పొల్యూట్ అయ్యి డ్రింకింగ్ వాటరు Ground water, drinking water, agriculture water మొత్తం పొల్యూట్ అయ్యి పంటలు పండక ఇబ్బందులు పడుతున్నాయని చెప్పి 2018లో ధర్నాలు స్ట్రైకులు చేయడం స్టార్ట్ చేసినాము. చేసిన తర్వాత అక్కడ వాటర్ టెస్ట్ చేయించారు. చేసిన తర్వాత cement lab, Hyderabad cement lab పంపించారు. అందులో 4 ppb నుంచి 10 ppbలో ఉండాల్సిన యురేనియం కంటెంట్ దాదాపు 4000 5000 ppb వరకు ఉంది. ఇవి పంటలు పండడానికి అనువైన భూములు కాదు. అప్పుడు అక్కడున్న అధికారులు మొత్తం సర్టిఫై చేసి చెప్పడం జరిగింది. దానిపై యూసీఎల్ అధికారుల దృష్టికి తీసుకపోతే మీ యురేనియం బెల్టు, మీ యురేనియం ఎక్కువ ఉంది, కంటెంట్ ఉంది, అందుకే వస్తుందని చెప్పి మాట మార్చే ధోరణిలో వాళ్ళు ఇది చేసి కాలయాపన చేసినారు. తర్వాత సీఎండి గారు 2019లో వచ్చిన తర్వాత యూసీఐఎల్లో గ్రీవెన్స్ మీటింగ్ కండక్ట్ చేశారు. అప్పుడున్న వైఎస్ అవినాష్ రెడ్డి గారు, కలెక్టరు హరికిరణ్ గారు, అప్పుడున్న యూసీఎల్ సీఎండి గారు హస్నాని గారు మీటింగ్ కండక్ట్ చేసి ఆ చుట్టుపక్కల గ్రామస్తులను పిల్లంపారు. అందులో భాగంగా ఇది నిండిపోయింది, ఇది చాలా ప్రమాదకరమైనది, దేశ రక్షణ దేశ భద్రతకు సంబంధించిన ప్రాజెక్టు, మీరు దీనివల్ల ఇంకా భవిష్యత్తులో ముందు ముందు గ్రామాలు చాలా ఇబ్బందులు పడతాయి, మీరు అడ్డుకుంటే ఎట్టి పరిస్థితులలో ఈ పనులు చేపట్టాలని చెప్పి అప్పుడు అధికారులు అందరూ చెప్పడం జరిగింది. మరి మా పరిస్థితి ఏంది సార్, రైతుల పరిస్థితి, మేము పడుతున్న ఇబ్బందులు మీ అందరికీ తెలుసు కదా అని అడిగితే మాకు కొంత టైం కావాలా, ఇంత పెద్ద గ్రామము భూములు తీసుకోవాలంటే కొంత టైం పడుతుంది, ఏదైనా దీనికి మీరు సహకరించాలని చెప్పి కలెక్టర్ గారు ఆ పొద్దు హామీ ఇస్తే మేమందరం ఒక సంవత్సరం టైం కావాలని చెప్పి సీఎండి గారు కోరుకుంటే రైతులందరం సహకరించి పనులు చేసుకోవడానికి సహకరించినాము. తర్వాత అది నిండిపోయిన తర్వాత అప్పుడు గవర్నమెంట్ మారడం వల్ల సారు హరికిరణ్ సారు సీఎం ఫేస్కి వెళ్ళిపోయారు. తర్వాత వచ్చిన కలెక్టర్ విజయరామరావు సార్ను కూడా మేము అడిగాము. అడిగితే చూస్తాంలే చేస్తాంలే అని చెప్పి చెప్పారు. తర్వాత 2022లో మళ్ళీ నిండిపోయింది. నిండిపోయిన తర్వాత మళ్ళీ ఎత్తు పెంచాలని చెప్పి అన్నారు. అప్పుడు మళ్ళీ రైతులం పోతే కరోనా కోవిడ్ ప్రభావం వల్ల మేము అనుకున్న సంవత్సరం లోపు మేము నెరవేర్చలేకపోయినాము, మాకు మళ్ళీ ఇంకో సంవత్సరం టైం కావాలని రిక్వెస్ట్ చేశారు. సరేలే, పెండింగ్లో ఉన్న జాబులు కొన్ని ఇప్పుడు తక్షణం న్యాయం చేస్తాము, తర్వాత ఖచ్చితంగా మీ ఊరు తీసుకుంటాం, మళ్ళీ ఒక సంవత్సరం టైం కావాలని చెప్పి చెప్పడం జరిగింది. అది పులివెందుల ఆర్ఎంబీ గెస్ట్ హౌస్లో మీటింగ్ జరిగింది. అప్పుడు కూడా సీఎండి గారు మాట చెప్పి మాట నెరవేర్చుకోలేకపోయినారు. తర్వాత మేము సీఎం గారి దృష్టికి కూడా ఎన్నోసార్లు తీసుకుపోయినాం, మాకైతే న్యాయం జరగలేదు మా గ్రామానికి. మేము ఇప్పుడు మళ్ళీ ఎత్తు పెంచాలని చెప్పి చెప్తుంటే మేము లోకల్గా సంబంధించిన రవెన్న కావచ్చు వీళ్ళందరినీ సహకరించి, సార్ మా గ్రామానికి 8 సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నాము, ఇప్పుడైనా మా గ్రామానికి న్యాయం చేయండి, ప్రతిసారి ఎత్తు పెంచుకుంటా పోతే మేము ఆ గ్రామంలో ఎలా నివసించాలి, పంటలు పండడం లేదు, పశువులు మరణిస్తున్నాయి, జబ్బుల వ్యాధితో చాలామంది అనారోగ్య పాలవుతున్నారు. ఇది దీన్ని రాష్ట్ర స్థాయి నుంచి దేశ స్థాయి వరకు అన్ని పార్టీసు మొత్తం ప్రతి ప్రజా ప్రతినిధులు, ప్రజా సంఘాలు, మానవ హక్కుల సంఘాలు ఎవ్వరు వచ్చినా కూడా ఏమీ చేయలేకపోయినారు. మాకు న్యాయం జరగాలని చెప్పి మేము కోరుకున్నాము. ఈరోజు అదే ఆ ధోరణిలోనే ఇక్కడికి మేమందరం వచ్చాము. వచ్చిన తర్వాత కలెక్టర్ సార్ మాకు సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పి ఒక మంచి ప్రామిస్ చేయడం జరిగింది. దీనికి అందరం మేము సాటిస్ఫాక్షన్ అయినాం రైతులమందరము అని చెప్పి విన్నవించుకుంటున్నాం.